ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి ఇంట్లో మరోసారి యుద్ధం మొదలవుతుంది. మనోజ్ రోహిణి ఇంటికి చేరుకుంటారు. ఇక సత్యమంటారు, అమ్మ మీ నాన్న కష్టాల్లో ఉన్నారు, జైల్లో ఉన్నారు, కనీసం తన్ని చూడ్డానికి కూతురుగా నువ్వు మనోజ్ వెళ్ళాలి. నా దగ్గర 3 లక్షలు ఉన్నాయి, అలాగే ఇక్కడ ఫ్లైట్ బుక్ చేసుకొని మీ నాన్న సమస్యని తీరాక అక్కడి నుండి ఇక్కడికి రావచ్చు అని అంటారు. సరే నాన్న, మీరు చెప్పింది కరెక్టే, తరువాత మీరు ఒక 14 లక్షలు కూడా నాకు ఇవ్వండి అని అంటారు మనోజ్. ఇంతలో ఇక బాలు, ఏంట్రా నీకు 14 లక్షలు ఇవ్వాలా, ఎందుకు స్వాతిముత్యం అని అంటారు. నేను కెనడాలో ఉద్యోగం సంపాదించుకున్నాను, 14 లక్షలు కడితే లక్షల లక్షల్లో జీతం వస్తుంది, ఒక 5-6 నెలల్లో వెంటనే 14 లక్షలు మీకు ఇచ్చేస్తాను నాన్న అని అంటారు. అమ్మోయ్ చూసావా, మనోజ్ గాడికి 14 లక్షల రూపాయలు ఇవ్వాలంట అనగానే, ఏంటి 14 లక్షలు ఇవ్వాలా, సరే సరే అలాగే అని అంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం, నా దగ్గర 3 లక్షల రూపాయలు మాత్రమే ఉన్నాయి, నేను 14 లక్షలు ఇవ్వను, నీకు నచ్చిన చోట ఉద్యోగం రావాలని అనుకోకు, కష్టపడితే ఏదైనా ఉద్యోగమే వస్తుంది అని అంటారు. నాన్న నేను ఆ పని చేయను అనగానే, నా దగ్గర డబ్బులు లేవన్నాను కదా అని అంటారు సత్యం. అమ్మ దగ్గర ఉంటాయి అనగానే, ఒరే నా దగ్గరేముంటాయి, నీకు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడల్లా 1000 ఇస్తూ ఉండేదాన్ని, ఇప్పుడేమో 14 లక్షలు అడుగుతావా, ఏమైనా బుద్ధుందా అనగానే, నీ దగ్గర ఉండవమ్మా, ఇల్లు పత్రాలు ఇస్తే తాకట్టు పెట్టుకొని 14 లక్షలు కట్టి కెనడా వెళ్తాను అనగానే, అవునత్తయ్యా మనోజ్ కెనడా వెళ్తారు కదా, 14 లక్షలు ఎలాగో అడ్జస్ట్ చేయండి, ఇంటి పత్రాలు ఇవ్వండి అనగానే, నోర్మొయ్, పిచ్చి పిచ్చిగా ఉందా ఇద్దరికీ, ఇంటి పత్రాలు మీకిచ్చి మేమందరం మీలాగే పార్కులో పడుకోవాలా, నీ మొగుడు మీద నమ్మకం పెట్టింది చాలు, నీకు కావాలంటే మలేషియాలో మీ నాన్న ఆస్తులన్నీ నువ్వు నా కొడుకు అనుభవించండి, నా ఇంటిని అడుగుతారా అని అంటుంది ప్రభావతి. ఇప్పటికీ మంచి మాట చెప్పావు, వీళ్ళిద్దరూ నిన్ను శాంతం మింగేస్తారు అమ్మావతి అని అంటారు. బాలు నువ్వు కారు కొనుక్కున్నావు, అప్పుడేం చేశావు అనగానే, ఛీ నాతో పాటు మీరు అస్సలు వంతేసుకోబాకండి, నీకు పార్లర్ పెట్టించారు, పార్లర్లో ఒక్క రూపాయైనా మాకిచ్చావా, ఇవ్వలేదు, ఇప్పుడు పార్లర్ని నడుపుతున్నానంటున్నావు, అక్కడ మా అమ్మ పేరు మార్చేసి నీకు నచ్చిన పేరు పెట్టేశావు, ఇప్పుడు ఈ మనోజ్ గడికి ఇంకొక 14 లక్షలు ఈ ఇంటి పత్రాలు పెట్టి ఇవ్వాలా అనగానే, అవును బాలుగాడు చెప్పింది ఈరోజు కరెక్టే, నీకు చాలా డబ్బులు ఇచ్చాను, రోహిణి, మీ నాన్న ఏదో వెలగబోస్తాడని అనుకున్నాను. మీ నాన్న కనీసం ఫోన్ నెంబర్ నీ దగ్గర లేదు. ఇప్పుడు చెప్తున్నాను, మనోజ్ నువ్వు మలేషియా వెళ్ళి మీ నాన్న ఆస్తులన్నీ మీ పేరు మీద రాయించుకోండి. అప్పుడే మీకు ఇంట్లో ఉండే హక్కు ఉంటుంది అనగానే వీళ్ళిద్దరినీ బయటికి పంపించేస్తున్నావా అమ్మావతి అనగానే లేదు, మీ ఇద్దరు వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా శృతి ఒక రెస్టారెంట్కి వస్తుంది. అది పెద్ద రెస్టారెంట్. అందరూ కోటీశ్వర్లే దానిలో అడుగు పెట్టాలని అనుకుంటూ ఉంటారు. ఇక చుట్టూ చూస్తూ ఉంటుంది. అబ్బా, రవికి వాళ్ళ ఇంటికి రావాలని అనిపిస్తుంది, నాకు వెళ్ళాలనిపిస్తుంది. కానీ అక్కడ ఆ బాలు ఉంటాడే, బాలు పైకి మంచివాడే, కానీ కోపం వస్తే రాక్షసుల్లా చేస్తూ ఉంటాడు. తనని కంట్రోల్ పెట్టాలి. నేను కొన్ని రోజులు మమ్మీ డాడీ దగ్గర ఉంటే బాలు విషయంలో అందరూ బాలుని తిడతారు. అప్పటిదాకా నేను ఇక్కడే ఉండాలి, నాకు నచ్చకపోయినా అని అనుకుంటుంది శృతి. ఇంతలో శృతి దగ్గర బేరర్ వస్తారు. తను కొన్ని ఐటమ్స్ చెప్తూ ఉంటుంది. అన్నీ తీసుకుని వస్తారు. తన దగ్గర డబ్బులు ఉండకపోవడంతో ఓ నేను ఆన్లైన్లో పే చేయొచ్చు కదా అని చెప్పి ఫోన్ని లోపల పెట్టుకొని బ్యాలెన్స్ చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు జంట తనకి డాష్ ఇస్తారు. ఏంటి చూసుకునే పని లేదా అని అంటుంది. సారీ అని చెప్పి అనగానే it's okay అని చెప్పి ఇక మొత్తం అక్కడ బేరర్ ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ రావడంతో అన్నీ ఫుల్గా తిని ఇక బిల్లు పే చేయడానికి ఫోన్ తీస్తుంది. ఇంతలో ఆ ఇద్దరు వస్తారు. ఆగండి మేడం, మీరు బిల్ పే చేస్తున్నారు, మర్యాదగా మా పర్స్ ఇవ్వండి. అలాగే దానిలో చాలా ఖరీదైన కార్డ్స్ ఉన్నాయి. ఇక మా బ్యాగ్లో బంగారం కూడా ఉంది. మమ్మల్ని ఇలా డాష్ ఇచ్చినట్టు ఇచ్చి కొట్టేశావన్న సంగతి తెలుసు అని అంటారు అతను. ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా అని అంటుంది శృతి. ఇంతలో హోటల్ యాజమాన్యం, అమ్మ మీరు బిల్లు పే చేసి బయటికి వెళ్ళండి అని అంటారు. ఇక శృతికి కోపం వచ్చి బయటికి వస్తుంది. ఇంతలో శృతిని అడుగుతూ ఉంటారు, ఇవ్వు ముందు మా దగ్గర దొంగతనం చేసిన ఆ బ్యాగ్ ఇవ్వు అని అంటుంది. ఇక ఆమె, ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, మీ దగ్గర నేనెందుకు దొంగతనం చేశాను, నా గురించి మీకు తెలీదు అనగానే, తెలుసులే, క్లాస్గా డ్రెస్ వేసి మంచి రెస్టారెంట్కి వచ్చి మాలాంటి వాళ్ళ దగ్గర దొంగతనం చేస్తావని అర్థమవుతుంది అని అంటారు ఇక వాళ్ళిద్దరూ. ఇక బాలు కరెక్ట్గా అప్పుడే అటువైపు వెళ్తూ పరుగు పరుగున వస్తారు. ఏంటి డబ్బు డబ్బమ్మా, వీలేంటి నీకు వార్నింగ్ ఇస్తున్నారు అనగానే, వీడు బాగా ఎక్కువైంది బాలు, ఓ వీడు నీకు సపోర్టా అంటే ఇప్పుడు వీడి కార్లో నువ్వు వెళ్ళిపోతావు, పోలీసులకి ఫోన్ చేస్తాను దొంగదానా అని అంటూ ఉంటారు ఆ కొత్త వ్యక్తులు. ఇక శృతికి కోపం వచ్చి చెంప పగలగొడుతుంది. ఏరా ఎలా కనిపిస్తున్నాను, మా డాడీ ఎవరో నీకు తెలుసా, నన్నే దొంగ అంటావా అనగానే ఎందుకు కొడుతున్నారు, ముందు మా పర్సు అలాగే అందులో కార్డు అన్నీ ఇవ్వు అనగానే బాలు అంటారు. ఏంటి డబ్బు డబ్బునమోనే అడుగుతున్నారా, మీరు ఎక్కడ పోగొట్టుకున్నారు అన్న సంగతి కూడా మీకు తెలీదు, ఒకసారి రెస్టారెంట్ అంతా కలీ చూడండి అని అంటారు. ఇక మొత్తం చూసేసరికి బ్యాగు పర్సు వాళ్ళ ప్లేస్లోనే ఉండి మర్చిపోతారు. సారీ మేడం అనగానే ఛీ, ఇలా మనుషుల్ని దొంగ అని మీకు మీరే డిసైడ్ అయిపోతారా, మిమ్మల్ని కొట్టినందుకు నేను బాధపడుతున్నాను మిమ్మల్ని అనగానే డబ్బు డబ్బమ్మా ఆగు అని అంటారు బాలు. వాళ్ళిద్దరూ సారీ చెప్పి వెళ్ళిపోతారు. ఏంటి డబ్బు డబ్బమ్మా వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు నిన్ను దొంగ అన్నందుకు వాడి గూప పగలగొట్టావు, మరి మీనా దొంగ అని మీ నాన్న అన్నారు కదా, అప్పుడు నేనేం చెయ్యాలి అనగానే బాలు నేను దొంగని కాదు అనగానే మరి మీనా దొంగ అని అంటారు. మీనా అలాంటి పని చేయదు, కానీ కోపం రావడం సహజమే. నిజమే, నువ్వు మా డాడీని కొట్టావు, ఇప్పుడు నన్ను దొంగ అన్నందుకు నాకు కోపం వచ్చింది, సారీ బాలు అని అంటుంది. సారీ నువ్వు చెప్పడం కాదు, నువ్వు రవికి క్షమాపణ చెప్పాలి. నువ్వు ఇంటికి వచ్చేదాకా వాడు వాడి ఫ్రెండ్ బొద్దింకల రూంలో కాపురం చేస్తున్నాడు. చూడు డబ్బు డబ్బమ్మా, నువ్వు చాలా మంచిదానివి, మీ మమ్మీ మీ డాడీలా కాదు. మీ నాన్న కావాలనే ఫంక్షన్ ఏర్పాట్లు చేసి మీనాపై దొంగతనం నెపంతో నిన్ను రవిని తన ఇంటికి తీసుకువెళ్ళాలని ప్లాన్ వేశాడు. అది నీకు అర్థమైతే మా ఇంటికి వస్తావు, లేకపోతే నీ ఇష్టం అని చెప్పి బాలు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రోహిణి పార్లర్కి వస్తుంది. ఇక రోహిణిని కలవడానికి దివాకర్ అలాగే గుణ ఒకేసారి వస్తారు. ఇదేంటి వీళ్ళిద్దరూ ఒకేసారి వచ్చారు అని చెప్పి ఇక విద్యతో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి రోజు నిన్ను కలవడానికి ఎవడో ఒకడు వస్తున్నాడు, ఒకవేళ మన ఓనర్ చూశారు అంటే నీ ఉద్యోగం పోతుందే అని అంటుంది విద్య. అవునే, ఆ దివాకర్కి 1,00,000, ఆ గుణాకి 4 లక్షలు ఇవ్వాలి, ఇప్పుడు 5 లక్షలు ఎక్కడి నుండి తీసుకొస్తాను అనగానే, ఏమోనే నీ ప్రాబ్లమ్స్ వింటూ ఉంటేనే నాకు భయంగా ఉంది. మేడం మేడం వచ్చారు అంటే నిన్ను అనగానే, వచ్చాను రోహిణి, నీకోసం ఇద్దరు వ్యక్తులు మగవాళ్ళు బయట ఉన్నారు, నీకు పెళ్ళయింది కదా, ఇలా మగవాళ్ళతో స్నేహం ఏంటి అని అంటుంది బ్యూటీ పార్లర్ యజమాని. అంటే మేడం అనగానే, ఊరుకో రోహిణి, నిన్ను నమ్మి ఈ పార్లర్ని నీకు అప్పగించినందుకు రోజు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, అందుకే నిన్ను ఈ రోజు నుండి ఈ పార్లర్ నుండి తీసేయబోతున్నాను అనగానే, మేడం అలా అనద్దు, నా ప్రాబ్లమ్స్ అనగానే, ఏంటి ప్రాబ్లమ్స్ రోహిణి? నిజం చెప్పాలి అంటే ఒకప్పుడు ఈ పార్లర్ నీదే, కానీ ఇప్పుడేమో మనుషులు మగ మనుషుల్ని ఇంటికి తీసుకొస్తున్నావు, ఇక్కడికి తీసుకొస్తున్నావు. చూడు రోహిణి, ఇక నేను నా పార్లర్ విషయంలో చెడుగా ఇలా ఉంటే నాకు నచ్చదు అని చెప్పి విద్య తనకి ఈ నెల కాకుండా వచ్చే నెల అమౌంట్ కూడా ఇచ్చేసేయండి అని చెప్పి వెళ్ళిపోతారు పార్లర్ ఓనర్. ఇక రోహిణి టెన్షన్ పడుతూ భయపడుతూ, ఏంటి భగవంతుడా కష్టాల మీద కష్టాలు తెచ్చావు అనగానే విద్య అంటుంది, నేను చెప్పాను కదే, నువ్వే కోరి కష్టాలను తెచ్చుకుంటున్నావు, ముందు ఆ ఇద్దరు మూర్ఖుల్ని బయటికి పంపించు అని అంటుంది. ఇక రోహిణి బయటికి వస్తుంది. ఏంటి రోహిణి, లక్ష అరేంజ్ చేసావా, పెళ్లి కూతురు రెడీ అయిపోయింది అని చెప్పి అంటారు. ఇటువైపు గుణ, రోహిణి మేడం ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, 4 లక్షలు డబ్బులు ఇచ్చి మీరు ఇలా తప్పించుకోవడం నాకు నచ్చలేదు, ఈ పార్లర్ మీదే కదా అనగానే ఇంతలో పార్లర్ ఓనర్ వస్తుంది. ఓ, వీళ్ళకి ఈ పార్లర్ నీదని చెప్పావా, ఈ అమ్మాయికి ఈ పార్లర్కి సంబంధం లేదు, తన్ని ఈ రోజు నుండే ఉద్యోగం నుండి తీసేశాను, ఇంకొకసారి తన గురించి మీరు ఇక్కడికి రాకూడదు అని అంటుంది. ఇక గుణ అలాగే దివాకర్ ఒక్కసారిగా షాక్ అవుతారు. చూశారు కదా, మీరు నా పాలిట యమభటులు అయిపోయారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, మా అత్తింట్లో వాళ్ళు కూడా నన్ను గెంటేస్తారేమో అనగానే, ఏమో మాకేం తెలుసు, ఇంట్లో అత్త వాళ్ళకి భర్తకి చెప్పకుండా నా దగ్గర అప్పు చేశావు రోహిణి గారు, ఇప్పుడు పార్లర్ కూడా మీది కాదంటున్నారు, రేపట్లోగా మీరు నాకు 4 లక్షలు ఇవ్వాలి, లేకపోతే మీరనుకున్నట్టు మీ భర్తకి మీ అత్తమామకి ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది అని చెప్పి గుణ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇటువైపు దివాకర్ అంటారు, చూడు రోహిణి, నేను 3 పెళ్ళిళ్ళు చేసుకున్నా 4 పెళ్ళిళ్ళు చేసుకున్నా పెటాకులైపోయాయి, కొత్త పెళ్లి కూతురెందుకు, మనోజ్ ఇప్పుడు నీకు విడాకులు ఇస్తాడేమో అనుకుంటున్నాను, నువ్వు నేను పెళ్లి చేసుకుందాం, అప్పుడు నాకు నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లేదు అనగానే దివాకర్ చెంప పగలగొడుతుంది రోహిణి. ఇక అప్పుడే అక్కడికి వస్తుంది మీనా. ఇదంతా చూస్తూ ఏమైంది రోహిణి, వీడేమన్నాడు అనగానే, అంటే మీనా ఏమీ కాలేదు, పద వెళ్దాము అనగానే, ఆగు రోహిణి, ఎందుకు నడి రోడ్డు మీద అతని చెంప పగలగొట్టావు, పైగా నీ కంట్లో కన్నీరు వస్తుంది, చెప్పు ఏదైనా సమస్య అని అంటుంది మీనా. లేదు మీనా, వాడు మిస్బిహేవ్ చేశాడు, అందుకే చెంప పగలగొట్టాను అని చెప్పి అనగానే, లేదు నీవు ఈవిడికి ఏమవుతావో నాకు తెలీదు, ఇది కాలంతకురాలు అని అంటారు దివాకర్. ఏ మా తోడికోడలు రోహిణి గురించి నువ్వు నాకు చెప్తావా, నీకేమైనా పిచ్చా అని అంటుంది మీనా. మీకు పిచ్చి పట్టిస్తుంది ఈ రోహిణి, ఇది మంచిది కాదు, దీనికి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు, కానీ ఇది దీని తల్లిని కొడుకుని కేపీ పాలెంలో పెట్టి ఇక్కడ మనోజ్కి బాగా డబ్బున్న మనిషిని పెళ్లి చేసుకుంది. ఆ విషయాలు నాకు తెలిసిపోయాయి. అందుకే ఈ పార్లర్ అమ్మేసి మరీ నాకు డబ్బులిచ్చింది. నెల నెల నాకు వాటా ఇస్తుంది. ఇప్పుడేమో నా చెంప పగలగొడుతుంది అనగానే ఇక మీనా ఒక్కసారిగా రోహిణి గురించి నిజాలు తెలుసుకొని షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.